ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల 26వ తారీఖు 2025 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం వెలుగులో నడుచుకొనుట. వెలుగులో నడుచుకొనుట. దేవుని వాక్యం చదువుకుందామండి. యోహాను సువార్త 12వ అధ్యాయం 46 వచనం. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ రీతిగా సెలవిచ్చారు, నా యందు విశ్వాసముంచు ప్రతివాడు చీకట్లో నిలిచి ఉండకున్నట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మీరంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలాగున్నాయి? మీ కుటుంబంలో మీ బిడ్డలు మీరు అందరూ బాగున్నారా? మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డారా, ప్రతిదినం వస్తున్నటువంటి తెలుగులో ఇంగ్లీష్లో వస్తున్నటువంటి అనుదినమన్నా డైలీ మన్నా ఈ వర్తమానాలు మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి మీ బంధువులకు, రక్త సంబంధులకు, స్నేహితులకు షేర్ చేసి పంపించి ఈ యొక్క పరిచయలో పాలుపంపులు పొందాల్సిందిగా ప్రభు పేరట కోరుతున్నాను. దేవుని బిడ్డ, దేవుని వాక్యలు మనం చూసినట్లయితే యేసు ప్రభు వారి ఈ మాటలు తెలియజేస్తున్నారు. నేను లోకానికి వెలుగుగా వచ్చాను, నన్ను నమ్మువాడు చీకట్లో ఉండడు, నేను చీకట్లో ఉండకూడదని వెలుగుగా వచ్చానని ప్రభు చెప్పాడు. ప్రభు నమ్మేవారు చీకట్లో ఉండరండి. ఆయన నమ్మడం ద్వారా వారు వెలుగులోనికి వస్తారు. దేవుని బిడ్డ, యేసు ప్రభు అని వెలుగులో నువ్వు వచ్చావా? నేను లోకమును వెలుగుగా వచ్చానని ప్రియప్రభు సెలవిస్తున్నాడు. యేసు ప్రభు లోకానికి వెలుగుగా వచ్చాడంటే ఆయన ద్వారా ప్రజలు దేవుని గురించి మరియు ఆయన ప్రేమను గురించి తెలుసుకుంటారు. నన్ను నమ్మువాడు చీకట్లో ఉండడని ప్రియప్రభు వారు చెప్పాడు. యేసు ప్రభును నమ్మడం ద్వారా దేవుని బిడ్డలారా, ప్రజలు చీకటి నుండి అనగా పాపం మరియు మరణం నుండి విముక్తి పొందుతారు. నేను చీకట్లో ఉండకూడదని నేను వచ్చానని ప్రభు చెప్తున్నాడు. యేసయ్య లోకానికి వెలుగు అందించడానికి వచ్చాడు, చీకట్లో ఉండటానికి కాదు. దేవుని బిడ్డ, యేసు ప్రభువును నమ్మేమని చెప్పి ఇంకా మనం పాపమనే చీకట్లో చీకటి క్రియలు చేస్తున్నట్లయితే మనల్ని మనం మోసపరుచుకుంటాం అనమాట. యేసు ప్రభు లోకానికి వెలుగుగా వచ్చారు. ఆయన నమ్మేవాడు పాపమనే చీకట్లో ఆయన ద్వారా వారు వెలుగులోనికి వస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభువారు చెప్తున్నాడు, నా యందు విశ్వాసం ఉంచేవాడు ప్రతివాడు చీకట్లో నిలిచి ఉండకున్నట్లు నేను లోకమును వెలుగు వచ్చినానని ప్రభు చెప్తున్నాడు. ఈ లోకమంతా అంధకారంలో మునిగి ఉందండి దేవుని బిడ్డారా. దేశ ప్రజలంతా చీకటితో ఆవరింపబడి ఉన్నట్టుగా మనం చీకటిలో కూర్చోనక్కర్లేదు. కారణం, విశ్వాసం ద్వారా మనం వెలుగును పొందేటట్లుగా యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చేవాడు. ప్రతివాడు అనే మాట చాలా విశాల భావంతో కూడినటువంటి మాట.
ఆ మాటలో నువ్వు నేను కూడా ఉన్నాం. మనం యేసుక్రీస్తు ప్రభులో విశ్వాసం ఉంచితే ఎంత మాత్రపు మరణపు ఛాయలో కూర్చోం కానీ ఎప్పటికీ అంతం కాని వెలుగులోని ప్రవేశిస్తాం. అప్పుడే ఆ వెలుగులోనికి మనం ఎందుకు ప్రవేశించకూడదండి? ఇప్పుడే మనం ఆ వెలుగులోని మనం ప్రవేశించాలి. అప్పుడు కాదు, ఇప్పుడే మనం ప్రవేశించే గొప్ప భాగ్యాన్ని ప్రియ ప్రభు మనకు అందించాడు. మన మీద కొన్నిసార్లు మేఘాలు ఆవరించి ఉండవచ్చు. అయినా మనం యేసుక్రీస్తు ప్రభులో విశ్వాసం ఉంచినప్పుడు ఆ మేఘాల చీకటిలో మనం ఉండిపోము. మనకు గొప్ప గొప్ప పగటి వెలుగుని ఇవ్వడానికే యేసయ్య వచ్చాడు. కనుక ఆయన రాక వ్యర్థం ఎన్నడూ కాదండి. మనకు విశ్వాసం ఉంటే ఆ గొప్ప వెలుగును అనుభవించే ఆధిక్యతను పొందుకుంటాం. మనం ఆ వెలుగును బట్టి సంతోషిద్దాం. ప్రకృతి సంబంధమైన దుష్టత్వం, మూర్ఖత్వం, సందేహం, నిరాశ, నిస్పృహలు, పాపం, భయాందోళన అనే మరణ ఛాయల నుండి మనల్ని బయటికి తేవాలని యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చాడు. సూర్యుడి ఉదయించాక తన వెలుగును వేడిని విరజమ్మకుండా ఉంటాడండి. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి రాకడ వ్యర్థం కాదని దేవుని బిడ్డలందరూ గుర్తించాలి. సహోదరుడా సహోదరి, ఈ యొక్క ఉదయకాలంలో ప్రియప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఇంకా పాపాంధకారంలో ఉన్నావా? ఇంకా సమస్యలనే వలయంలో ఉన్నావా? కష్టాలనేటువంటి చీకటిలో ఉన్నావా? ప్రియప్రభు నీకు విడుదల ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ భయాందోళనకు మరి ఆయన విడుదల ఇవ్వడానికి వచ్చాడు. చీకట్లో దేవుని బిడ్డ నువ్వు ఉండాల్సిన పని లేదు. వెలుగులో నిలిచి ఉండు. నీ నిరీక్షణ, నీ ఆనందం, నీ పరలోకం యేసు క్రీస్తు ప్రభులే ఉన్నవి. ప్రియ ప్రభు వైపు చూడు, ఆయన వైపు అలా చూస్తూ ఉండు దేవుని బిడ్డ. సూర్యోదయ సమయంలో పక్షులు ఆనందించేటట్టుగా, దేవుని సింహాసనం ఎదుట దేవదూత సంతోషించేటట్టుగా నీవు సంతోషింపజేయటానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. నేడే యేసయ్య అనేటువంటి వెలుగు దగ్గర రా. నేడే యేసు ప్రభు నీ దేవునిగా, రక్షకునిగా ఆయన ఆహ్వానించు. నీలో ఉన్న ప్రతి చీకటిని ఆయన పారదోలి ఆయన వెలుగుతో, జీవపు వెలుగుతో ప్రభు నింపుతాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను నాయన. నువ్వు గొప్ప దేవుడు నాయన. నా తండ్రి, చీకట్లో ఉన్నటువంటి మమ్మును నాయన చీకటిలోంచి, ఆ మరణాంధకారం నుంచి గొప్ప వెలుగులోని, జీవపు వెలుగులను మమ్మల్ని నడిపించడానికి ఈ లోకానికి మీరు వచ్చి మా కోసం శిలువలో మరణించి రక్తాన్ని చిందించారు ప్రభా. ఈ గొప్ప కార్యం మమ్మల్ని ప్రేమించి మా కోసం చేశారు తండ్రి. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులు వర్తమానం పంపిస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీడైన బిడ్డలకు జరిపించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకొని ఆయన మా తండ్రి, మా దేశాన్ని, మా దేశ ప్రజను, మా నాయకులను, ప్రపంచ దేశ నాయకులు దీవించి రక్షించుకోండి ఆయన. మా తండ్రి, మా దేశాన్ని, మా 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 పొరుగు దేశాలు, ప్రపంచ దేశాలు రక్షించుకొని నీ బిడ్డలుగా చేసుకోండి. నీవే నిజమైన దేవుడు రక్షకుడిని అంగీకరించడం సహాయం చేయండి తండ్రి. మా ప్రభా, ఎవరైతే సమస్యలు, కష్టాల్లో, వేదనలో ఉంటున్నారో, దీర్ఘ వ్యాధులతో బాధపడుతూ ఎమర్జెన్సీలో, ఇంటెన్సివ్ కేర్లు ఉంటున్నారు, ఇప్పుడే మీరు కనికరించి సో నాయన స్వస్థత, ఆరోగ్యం విడుదల ప్రకటిస్తున్నాను తండ్రి. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. స్వదేశ విదేశాల్లోనైనా మరి ఉద్యోగం లేక తిప్పబడుతూ మరి ఉన్నటువంటి యవన బిడ్డల కోసం ప్రత్యేకని పాద పద్మల దగ్గర పెడుతున్నాం తండ్రి. మీరే నాయన కార్యం జరిగించుకొని వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చాను గాక. కుటుంబాల నెమ్మది లేక, సమాధానం లేక బాధపడుతున్న బిడ్డలు కుటుంబాల నెమ్మది సమాధానం దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామాలు, ఆ మురికి వాళ్ళు, ఆయా రాష్ట్రాలు, ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పరిచయం దీవించి నీ దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీని సహవాసము సదాకాలం మీ తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.